నమస్తే, InnerJourney ఛానల్కు స్వాగతం. మనం బుక్ రీడింగ్ సిరీస్ చేస్తున్నాము. అందులో ప్రాణిక్ healing ని మనకు అందించిన master choa గారి జీవిత చరిత్ర వారి మాటల్లో మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాము. ఇప్పటి వరకు వారి స్నేహితులు లేదా వారు వారి స్పిరిచువల్ మెంటర్స్ వాళ్ళు చెప్పిన మాటలు విన్నాము. ఇప్పుడు మాస్టర్ గారు తమ గురించి తాము చెప్పుకుంటుంది మనం ఒకసారి గమనిద్దాము. స్పిరిచువల్ ఇమ్యునైజేషన్, ఆధ్యాత్మికంగా రోగనిరోధక శక్తి పెంచుకోవడం. అంటే స్పిరిచువల్గా మనం ఎలా స్ట్రాంగ్ అవ్వాలి అన్నది మాస్టర్ గారు తమ జీవితంలో ఎలా ప్రాక్టీస్ చేశారు అన్నది వారు మనకు చెప్తున్నారు. అంటే ఇది ఊరికే కథలాగా కాకుండా మాస్టర్ గారు అంతటి వారే అవన్నీ ప్రాక్టీస్ చేసినప్పుడు లేదా పొరపాట్లు చేసినప్పుడు మనం ఎంత మనం కూడా వారిలాగా అంత కాకపోయినా కొంతైనా ప్రాక్టీస్, కొంత ప్రయత్నం మీద మన స్పిరిచువల్ ప్రోగ్రెస్ డెవలప్ చేసుకోవడానికి ప్రయత్నించాలి. మాస్టర్ గారు వారి మాటల్లో ఎప్పుడు నేను అని చెప్పుకోరు, ఎంసీకేఎస్ అని చెప్పుకుంటారు. ఎంసీకేఎస్ యంగ్గా ఉన్నప్పుడు, అంటే చిన్నగా ఉన్నప్పుడు, అంటే మాస్టర్ గారు చిన్నగా ఉన్నప్పుడు చాలా షెల్టర్డ్ ప్రొటెక్టెడ్ ఎన్విరాన్మెంట్లో జీవితాన్ని గడిపారు. అంటే వాళ్ళ పెద్దవాళ్ళు జాగ్రత్తగా చూసుకోవటము, అన్ని విధాలుగా రక్షణ కల్పించి సంతోషంగా హాయిగా అన్ని వసతులతో అన్ని ఫెసిలిటీస్తో చక్కటి జీవితాన్ని గడిపారు. నైన్టీన్ సెవెంటీ సిక్స్లో ఆయన మెట్రో మనీలాలో మకాటి సిటీకి, ఆ నగరానికి graduate in business management business మేనేజ్మెంట్లో గ్రాడ్యుయేషన్ చేయడానికి తమ ఇంటిని వదిలి, అన్ని విధాలుగా మంచి సదుపాయాలున్న ఇంటిని వదిలి ఇక్కడికి వచ్చారు. ఈ నగరానికి వచ్చినప్పుడు అక్కడ ఎంత మంచి కాలేజ్ అంటే క్లాస్మేట్స్ ఉత్త ఫిలిప్పీన్స్ వాళ్ళే కాదు, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా వాళ్ళు, యునైటెడ్ కింగ్డమ్ వాళ్ళు, ఇంకా వేరే కంట్రీస్ వాళ్ళు కూడా, ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ అందరూ కూడా అక్కడ చదువుకుంటుండేవారు. మీకు గుర్తు ఉండుంటే, ఇంతకుముందు ఆల్రెడీ విని ఉంటే, మాస్టర్ గారు చాలా రిచ్ ఫ్యామిలీ, అన్ని రకాలుగా రిచ్ ఫ్యామిలీలో జన్మ తీసుకున్నారు. సో ఆయనకి ఎక్కడా ఏ లోటు లేదు, ఏ కొదవ లేదు. అందుకని అంత మంచి కాలేజీలో ఆయన చేరారు. అక్కడ హాస్టల్లో ఉంటే ఎలా ఉంటుంది, అలాగే కొంతవరకు మాస్టర్ గారికి నైట్ లైఫ్ ఆడవాళ్ళు పరిచయం అయ్యారు. అయితే దీన్ని ఎలా చెప్తారంటే, it was educational and interesting. Night life, రాత్రిపూట వెళ్ళడము, స్మోకింగ్ చేయడము, లేకపోతే ఆడపిల్లలతో తిరగడము, ఇవన్నీ దాని నుంచి ఎన్నో లెసన్స్ నేర్చుకున్నాను. అట్ the same అవి చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి అని చెప్తున్నారు. మాస్టర్ గారు తమ గురించి తాము క్లియర్గా చెప్తున్నారు. M C K S was definitely not a monk. Master ఏ సన్యాసి కాదు, అలా అవ్వాలని కూడా ఎప్పుడూ అనుకోలేదు. మాస్టర్ గారు కేవలం ఒక మంచి వ్యక్తిగా ఉందాము అని అనుకున్నారు. తరువాత ఆయన చదువు పూర్తి చేసుకుని బిజినెస్లోకి వెళ్ళినప్పుడు అసలైన ప్రపంచంలోని అన్ని ఆస్పెక్ట్స్కి ఆయన ఎక్స్పోజ్ అయ్యారు. చిన్నతనంలో తను ఎలా కావాలనుకుంటే అలా ఉండగలిగేవారు, ధ్యానం చేయాలనుకుంటే ధ్యానం చేయగలిగేవాళ్ళు, గురువులను కలవాలనుకుంటే కలిసేవాళ్ళు, థియోసాఫికల్ బుక్స్, రకరకాల స్పిరిచువల్ బుక్స్ కొని చదువుకోవాలి అంటే ఆ ఫ్రీడమ్ ఉండేది. కానీ ఎప్పుడైతే ధ్యా బిజినెస్లో జాయిన్ అయ్యారో అప్పుడు రియల్ లైఫ్ అంటే మోసాలు, కుట్రలు, పాలిటిక్స్, లేకపోతే లాభ నష్టాలు, ఇలాంటివన్నీ ఆయనకి ఎదురయ్యాయి. ఈ ఎక్స్పీరియన్సెస్ అన్ని మాస్టర్ గారు ఏమంటున్నారంటే, కొన్నిసార్లు ఇంట్రెస్టింగ్గా ఉండేవి, కొన్నిసార్లు అన్ప్లెజెంట్గా ఉండేవి, కొన్నిసార్లు అరే ఇలా కూడా జరుగుతుందా అని తెలుసుకునేవారు, కొన్నేమో చాలా అసహ్యంగా ఇష్టం లే అయిష్టంగా ఉండేవి. ఇవన్నీ సోల్ మెచ్యూర్ అవ్వడానికి ఉపయోగపడ్డాయి అని చెప్తున్నారు మాస్టర్ గారు. మంచి ఎక్స్పీరియన్సెసే కాదు, చెడు ఎక్స్పీరియన్సెస్ కూడా మన సోల్ మెచ్యూర్ అవ్వడానికి, పరిపక్వత పొందడానికి సహాయపడతాయి. ఈ మాస్టర్ గారు ఏమంటున్నారంటే, ఒక బురద నీటిలో మునగడం మన స్పిరిచువల్ డెవలప్మెంట్లో ఒక చాలా చాలా ఇంపార్టెంట్ ప్రాసెస్, ఈ జన్మలో కానీ పూర్వజన్మలో కానీ. అంటే బురద నీళ్ళు అంటే ఏంటి? బ్యాడ్ హ్యాబిట్స్, లేకపోతే అన్ని నెగిటివ్ క్వాలిటీస్, వీటన్నిటి ద్వారా మనం వీటన్నిటిని ఎక్స్పీరియన్స్ చేయడం అయితే ఈ జన్మలోనో లేకపోతే పూర్వజన్మలోనో చాలా చాలా అవసరం. ఒకసారి అంటూ ఆ వీక్నెసెస్లోకి వెళ్ళి దాన్ని ఓవర్కమ్ చేసి బయటికి రాకపోతే స్పిరిచువల్ ప్రోగ్రెస్ ఉండదు. ఎలా అయితే ఒక వ్యక్తి, ఒక రోగి ఎప్పుడు స్టైల్ ఎన్విరాన్మెంట్లో ఉంటే ఇమ్యూనిటీ ఉండదో, అలాగే అసలు బలహీనతలు, నెగిటివ్ క్వాలిటీస్ అనేవే తెలియకుండా ఎప్పుడు ప్యూర్గా ఉంటే స్పిరిచువల్ ప్రోగ్రెస్ కూడా ఉండదు. ఒక వ్యక్తిని ఎప్పుడు స్టెరైల్ ఎన్విరాన్మెంట్ అంటే ఏ క్రిమి కీటకాలు లేకుండా, దోమలు లేకుండా, మట్టి లేకుండా, అతి శుభ్రం, పరిశుభ్రమైన ఎన్విరాన్మెంట్లో అనుకోండి, వాళ్ళు ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు చిన్న చిన్న ప్రాబ్లమ్స్కే పెద్ద జబ్బులు వచ్చేస్తాయి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళ శరీరంలో ఆ ఇమ్యూనిటీ అనేది ఉండదు, ఆ రోగనిరోధక శక్తి ఉండదు, తట్టుకుని నిలబడగలిగే శక్తి ఉండదు. అదే చిన్నప్పటి నుంచి మట్టిలో కొంచెం తిరిగి ఆడుకుని దెబ్బలు తగిలించుకుని లేకపోతే జ్వరాలు, తుమ్ములు ఇలాంటివన్నీ వచ్చి గట్టిపడిన వాళ్ళకి బయట ప్రపంచంలోకి వెళ్తే పెద్ద ఇబ్బంది అనిపించదు. అదేవిధంగా స్పిరిచువల్ ప్రోగ్రెస్ ఉండాలి అంటే ఎప్పుడూ ప్యూర్ క్లీన్ ఎన్విరాన్మెంట్లో ఉంటే స్పిరిచువల్ ప్రోగ్రెస్ ఉండదు అని చెప్తున్నారు మాస్టర్ గారు. బలహీనతలు, ఈ నెగిటివ్ కోపాలు, కక్షలు ఇలాంటివన్నీ కూడా మనం ఫేస్ చేస్తేనే మన చక్రాస్లో, మన సోల్ లెవెల్లో ఆ ఇమ్యూనిటీ వస్తుంది. అంతే కదా. అంటే అర్థం ఏంటి? మనము ఎప్పుడు మన చుట్టూ ఉన్న నెగిటివిటీని తిట్టుకుంటూ ఉండడం కంటే మాస్టర్ గారిలాగా ఇది ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంది, దీని నుండి మనం ఏం నేర్చుకోవాలి అని ఆలోచించి ఆ లెసన్స్ నేర్చుకుంటే ఆటోమేటిక్గా మన సోల్ కూడా మెచ్యూర్ అవుతుంది. మన స్పిరిచువల్ ప్రోగ్రెస్ తెలిసిన స్పిరిచువల్ ప్రోగ్రెస్ కూడా జరుగుతూ ఉంటుంది. మన చుట్టూ అందరూ మంచి వాళ్ళే ఉండి ఎప్పుడూ మనకు అందరూ సహాయం చేస్తూ ఉంటే ఆ ప్రోగ్రెస్ అంతగా ఉండకపోవచ్చు. సో మనం మన జీవితంలో ఉండే కష్ట సుఖాలు, లాభ నష్టాలు, ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా కూడా అవి మనకు హెల్ప్ చేస్తున్నాయని అర్థం చేసుకోవాలి కదా. Thank you master. ఈ సిరీస్ ఎలా అనిపిస్తోందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీకు మాస్టర్ గారి జీవిత చరిత్ర గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఫస్ట్ పార్ట్ నుంచి వింటూ వస్తే ఒక సిరీస్గా మాస్టర్ గారు ఎలా ఇచ్చారో ఆ సిరీస్ అంత అర్థమవుతుంది. ఇంకా మీ స్నేహితులకి, తోటి ప్రాణిక్ హీలర్స్కి ఎవరికైనా కూడా షేర్ చేయొచ్చు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా వీడియో పెట్టగానే తెలుస్తుంది. Thank you. నమస్తే.